Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
నంద్యాల రోటరీ ఇన్నర్ వీల్ మరియు మహిళా పోలీస్ స్టేషన్ శక్తి టీం ఆధ్వర్యంలో విద్యార్థినులకు పలు చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మహిళల భద్రతకు శక్తి యాప్ రక్షణ కవచంలా ఉపయోగపడుతుందని నంద్యాల మహిళా పోలీస్ స్టేషన్ సిఐ జయరాం పేర్కొన్నారు. శుక్రవారం నంద్యాల నేస్తం డిగ్రీ కళాశాలలో, జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మహిళల భద్రత, బాల్య వివాహాలు, శక్తి యాప్, సైబర్ నేరాలపై, ఫోక్సో చట్టంపై అవగాహన కల్పించారు. ప్రతి మహిళ తమ ఫోన్లో శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. ఉన్నత లక్ష్యాలతో విద్య నేర్పిన గురువులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. కార్యక్రమంలో శక్తి టీం సభ్యులు, నేషనల్ కళాశాల principal Venu, రోటరీ inner wheel club president Vijay Kumari తదితరులు పాల్గొన్నారు.
అవేర్నెస్లో భాగంగా ఈరోజు ఇన్నర్ వీల్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో, ఇక్కడ నేషనల్ జూనియర్ కాలేజీ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ స్త్రీలకు సంబంధించి, స్టూడెంట్స్ సంబంధించి, మహిళా స్టూడెంట్స్ సంబంధించి, తర్వాత జెంట్స్కి, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం అనేది. ఇందులో ముఖ్యంగా సైబర్ క్రైమ్ గురించి, ఎలా మోసపోతున్నారు, రెమెడీ ఎట్లా, దీంట్లో విషయం గురించి మేజర్ సబ్జెక్ట్ ఇది డిస్కస్ చేస్తూ, అలాగే గర్ల్ స్టూడెంట్కి సంబంధించి శక్తి యాప్ ఇవన్నీ వచ్చేసి మనము వాళ్ళకి అవగాహన సదస్సు, చైల్డ్ లేబరు, చైల్డ్ మ్యారేజ్, ఈ శక్తి యాప్స్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇవన్నీ వచ్చేసి విశదీకరించి చెప్పడం జరుగుతుంది.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి inner wheel club, rotary inner wheel club సంయుక్తంగా సైబర్ క్రైమ్ మీద ఒక అవగాహన కార్యక్రమాన్ని నేషనల్ డిగ్రీ కాలేజీలో మేము ఏర్పాటు చేశాము. దీంట్లో సైబర్ క్రైమ్ గురించి, తర్వాత ఎక్కడ కూడా మనము ఏ విధంగా మోసపోతున్నాము, డ్రగ్స్కి అలవాటు పడ్డము, చెడు అలవాట్లను కలిగి ఉండడము, ఇలాంటి విషయాలను ఏ విధంగా మనం రూపుమాపుకోవాలి, తర్వాత ఎటువంటి ఫోన్స్ మనల్ని హ్యాక్ చేస్తున్నారు, తర్వాత మనం మోసపోకుండా ఎటువంటి అలవాట్లకు గురి కాకుండా ఉండడం కోసము ఈ అవగాహన కార్యక్రమం డిపార్ట్మెంట్ వాళ్ళతో, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సైబర్ క్రైమ్ గురించి ఎక్కువగా అవగాహన అయ్యేటట్టుగా మనము ఏర్పాటు చేసుకున్నాము. సార్ జయరాం సార్ గారు వాళ్ళ మెంబర్స్ అందరు కూడా ఇక్కడ అటెండ్ అయ్యి నేషనల్ కాలేజీ విద్యార్థులకు అవగాహన సదస్సును ఏర్పాటు చేసి విషయాలన్నీ కూడా విశదీకరించడం జరిగింది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.